నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం స్వీట్ కార్న్ పాయసం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. డైట్ చేసేవారికి చాలా ఉపయోగంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అర లీటర్ వరకు మనం పాలు పోసుకుని మరిగించుకోవాలి. ఇవి ఇలా పక్కన మరుగుతూ ఉండగా మనం ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకోవాలి. దీనిలో కొంచెం పక్కన ఒక స్పూన్ వరకు పక్కన పెట్టుకుని మిగిలిన స్వీట్ కార్న్ గింజలను జార్లో వేసుకుని, మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపుగా మనకి పాలు కూడా మరిగిపోయాయి. ఇప్పుడు పాలను పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పులను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పులను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. దీనిలోనే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనిలోనే బాదం పప్పులు, మనకి వాల్నట్స్ కూడా చిన్న చిన్నగా చేసుకుని దీనిలో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్ గింజలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుని, ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్ గింజలు, ఆ పేస్ట్ని కూడా దీనిలో యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని దీనిలో యాడ్ చేసుకుని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పేస్ట్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు ఒకసారి మళ్ళీ స్టవ్ పై పెట్టుకుని మరిగిన పాలల్లో స్వీట్ కార్న్ గింజలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మనకు అడుగు పట్టకుండా బాగా కలుపుతూ పాలను మరిగించుకోవాలి. ఇవి బాగా దగ్గరగా అయ్యే వరకు మరిగించుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకుని బాగా కలుపుకొని బాగా దగ్గర పడే వరకు బాగా కలుపుతూ ఉండాలి. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా దగ్గరికి అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళకి మంచి ఎనర్జీ ఇస్తుంది స్వీట్ కార్న్ పాయసం. తప్పకుండా ట్రై చేయండి. చాలా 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 టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అందు అంతేకాదు డ్రై ఫ్రూట్స్ అన్నీ దీనిలో వేయడం వలన మనకి మంచి ఎనర్జీ కూడా ఉంటుంది.